హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to my channel. ముందుగా అయితే మీ అందరికీ Christmas శుభాకాంక్షలు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, నా సబ్స్క్రైబర్లందరికీ కూడా. పండగకి వచ్చేసి మేము క్రిస్మస్కి ఇంకా pindi Vantalu చేసుకున్నామండి మా ఇంట్లో. ఇవి వచ్చేసి అయితే అరిసెలు జంతికలు వండుకున్నాం మేము వచ్చేసి. మీరు కూడా ఏం చేసుకున్నారు కామెంట్ చేయండి పండగకి. ఇది వచ్చేసి అయితే 2 కేజీలు బెల్లం అండి, 7 దోవలు బియ్యం అంట. దీనిదైతే <laughs> 7 దోవలు బియ్యం అంటే ఎన్ని కేజీలు వస్తుందో ఇంకా నాకు తెలియదు, 3 కేజీలు వస్తుంది అనుకుంటా. ఎందుకంటే అరిసెలకి అంత తెలియదండి నాకు కౌంటింగ్. మా అమ్మమ్మ మా అత్తయ్య చేశారు ఇవి వచ్చేసి, వాళ్ళతోనే చేయించుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అయితే పాకం చాలాసేపు పట్టారండి, అసలు తొందర రాలేదు. ఎందుకంటే వాతావరణం కూడా బాగాలేదు ఆ రోజు. మేము వండిన రోజు వర్షం అయ్యి వచ్చినాయి, దానివల్ల గాలి వేసేసి పొయ్యికి అంత తొందర రాలేదు. పాకం చాలా టైం పట్టింది. చాలాసార్లు లేచి చూడాలి కదా, ఎందుకంటే పాకం రాకపోతే మొత్తం పాడైపోతాయి కదా అరిసెలు. వీటితో ఇదేనండి చాలా డేంజరు అరిసెలు, అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. పాకం అయితే వచ్చేసింది. వచ్చేసిన తర్వాత అయితే నువ్వులు వేసారనమాట. నువ్వులు కూడా దాంట్లోనే వేసేసారు, వేసేసి తిప్పేశారు. ఆల్రెడీ అరిసెలు ఇప్పుడు ఈజీ అయిపోయిందని చాలామంది చేసేస్తున్నారు, అందుకని అంత పెద్ద మామూలుగా అయితే నేను కొలతలతో అయితే తీయలేదు, నార్మల్గా చెప్తున్నాను. వీడియో అయితే తీసానండి. ఇంకా నేను చూసారు కదా, అయిపోయింది. పాకం వచ్చేసిన తర్వాత ఇంకా ఆడించుకొచ్చిన పిండి అయితే తడిపిండి మొత్తం వేసేసాం అనమాట. వేసేసి మొత్తం తిప్పేసాము. మా అత్తయ్య అండి తిప్పేది అయితే. నేను ఇంకైతే అలా ఎవరిని వీడియో తీయలేదు, ఎందుకంటే వీడియో వాళ్ళకి ఇష్టం లేదని చెప్పి వీడియో తీయలేదు ఎవరిని. నేనే ఇంకా ఫైనల్లో లాస్ట్లో కనిపించానులేండి, ఎందుకంటే నేనే తీసుకున్నాను కదా వీడియో, అందుకని. తర్వాత అయితే నేనే వేసాను, మా అమ్మమ్మ వేసింది ఫస్ట్ కొంచెం, తర్వాత అయితే కర్మపిండి అయితే నేనే వేసాను. తిప్పేది అయితే మా అత్తయ్య. చాలా గట్టిగా తిప్పాలండి, చాలా స్ట్రాంగ్గా తిప్పాలి, ఎందుకంటే అది ఉండలు పట్టకుండా తిప్పాలి కదా. సలివిడికైనా అరిసెలకైనా ఇలానే తిప్పాలి. చాలా ఎక్కువ అయితే మాత్రం మగవాళ్ళు తిప్పుతారు, ఎందుకంటే ఎక్కువ పిండి అయితే మాత్రం, ఎందుకంటే ఆడవాళ్ళు తిప్పలేరు, చాలా గట్టిగా అయిపోతుంది తిప్పికొలిది. ఫస్ట్ లూజ్గానే ఉంటుంది, తర్వాత తర్వాత ఇంకా గట్టిగా అయిపోద్ది. ఆ రోజునైతే మా పిల్లలు లేరండి, స్కూల్కి వెళ్ళిపోయారు. లేదంటే కనుక అసలు అలా కూడా వండడానికి టైం కుదరపోతుంది, ఎందుకంటే కూడా కూడా ఉంటారు కదా. ఇంకా పండగ ముందు రోజు వండామన్నమాట, Christmas ముందు రోజు. ఇది వచ్చేసి అయితే 2 రోజులు వండామండి. మా అత్తయ్యలు కూడా వండుకున్నారు. ఇంకా ఇంకా ఇదైతే నేను వండినప్పుడు అనమాట నాకు వండారు, మా అత్తయ్యలే వండారు, మా అత్తయ్య మా అమ్మమ్మ వండారు అనమాట. ఇది వచ్చేసి అయితే చెప్పాను కదా అరిసెలు జంతికలు వండుకుందాం అంటే నేను వచ్చేసి అయితే పండక్కి మళ్ళీ ఇంకా నేను ఎలాగో వచ్చాను కదండి, పిల్లలకి ఏదో ఒకటి వండాలని చెప్పేసి ఇంకా పండక్కి వండామన్నమాట. మళ్ళీ మళ్ళీ ఇంకా కుదరదులే, ఇంకా మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాను కదా ఇంకా అనేసి పిల్లలకని వండానమాట. అందులోకైతే మనం పండగ కదా, ఇంకా పండగకి ఏదో ఒక pindi Vantalu చేసుకోవాలి కదా, అలా చేశాను అనమాట. మా అత్తయ్య మొత్తం తిప్పిందండి పిండి అయితే. లాస్ట్లో నేను కూడా తిప్పానులేండి కొంచెం. మా అత్తయ్య మొత్తం తిప్పేసిన తర్వాత, అదే మొత్తం కలిపేసిన తర్వాత లాస్ట్లో తిప్పాను నేను. ఉండే కోళ్ళు పిండేసి కోళ్ళు బాగా టైట్ అయిపోయిందండి, అసలు తిరగట్లేదు గట్టి అయితే. పర్లేదండి బాగానే వచ్చినాయి. 2 గంటలు అలా పట్టింది మేమైతే చేయడానికి, అరిసెలు చేసి చేయడానికి, అరిసెలు పూర్తి అవడానికి అయితే. అలా అయితే పిండి మొత్తం కలిపేసిన తర్వాత అరిసెలు అయితే స్టార్ట్ చేసాం. చూసారు కదా, ఇంకా అరిసెలు పూర్తి వీడియో అయితే నేను తీయలేదు, అరిసెలు ఎక్కువ సేపు తీయలేదు, ఎందుకంటే తెలిసిందే కదా పాకమే కదా ఇంపార్టెంట్ దీంట్లో, అందుకని చెప్పి పాకం వీడియో మొత్తం తీసాను. ఇది వచ్చేసి అయితే జంతికలకి అనమాట. జంతికలకి మొత్తం మేము కలుపుకున్నామండి. అరిసెలు అయితే 2 అవర్స్ అలా పట్టింది. అయిన తర్వాత అరిసెలు అయిపోయిన తర్వాత కాసేపు అన్నం తిని, ఇంకా అన్నం తినలేదని అప్పటికే 2 అయిపోయిందండి. అన్నం తినేసిన తర్వాత ఇంకా అన్నం తింటాకి వెళ్దామని చెప్పేసి జంతికలు పిండి కూడా కలిపేసాం. జంతికల పిండి కలిపేసి అప్పుడు భోంచేసి వచ్చి అప్పుడు జంతికలు వేసాం అనమాట. ఒక రోజులోనే అయిపోయినాయని 2 చేసేసాము. ఇది వచ్చేసి అయితే జంతికల పిండి తెలుసు కదా, వరిపిండి అయితే 1 కేజీ ఆడించుకున్నాం మేము. వరిపిండి, శనగపిండి, నువ్వులు, కారం, సాల్ట్ అనమాట. కొంచెం వచ్చేసి అయితే ఇదిగోండి చూసారు కదా, అలా ఇంకా కలిపేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకున్నాం. పక్కన పెట్టేసుకుని ఇంకా స్టార్ట్ చేసామండి. అవి కూడా ఇంకా తొందరగానే అయిపోయినాయి లేండి, 5 గంటలకల్లా అయిపోయినాయి. 11 గంటలకల్లా మొదలెట్టినాం. ఇది వచ్చేసి అయితే జంతికలకి అయితే ఇంకా అరిసెలు అయిపోయినాయి. అరిసెలు అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం నూనె అంటే ఇంకో ప్యాకెట్ వేసాం, కేజీ ప్యాకెట్. 3 కేజీలు నూనె అలా పట్టిందండి. 2 కేజీలున్నర అలా ఆ దగ్గర దగ్గర 3 కేజీలు పట్టిందిలేండి నూనె మొత్తం రెండిట్ల మీద, అరిసెలకి జంతికలకి రెండిట్లు కలిపి. ఇంకా నూనె అయితే వేసుకుని ఇంకా జంతికలు వేయడానికి ఇంకా స్టార్ట్ చేసినాం. ఇంకా జంతికలు కూడా తొందరగా అయిపోయినాయండి. జంతికలు కొంచెం లేట్ అవుతాయి కదా వేగడానికి, అరిసెలు అయితే తొందరగానే అయినాయి. జంతికలు కూడా అయిపోయినాయి, 2 వంటలు చేసేసినాం. అలాగే రెండు రోజులు వండామండి. మా అత్తయ్యకి ఒక రోజు, మాకు ఒక రోజు, 2 రోజులు వండామన్నమాట. పండగ ఇంకా పండగ స్పెషల్ ఇంకా ఇవి వచ్చేసి అయితే మా అత్తయ్య వేస్తుంది జంతికలు ఇంకా స్టార్ట్ చేసింది. చూసారు కదా, ఇవి అనమాట మా Christmas స్పెషల్ వంటల pindi Vantalu అయితే ఇవే. ఇంకేం చేసుకోలేదు జనవరి 1కి, ఇంకేం చేసుకున్నాం. చూసారు కదా, అప్పుడైతే మామూలుగా మూకిట్లు వేసేవారు కదా మామూలుగా దాంతో, ఇప్పుడైతే మామూలుగా దీని మీద అబక మీద వేసేసి ఇలా వేయడమేనంటండి. నేను ఇప్పుడైతే ఫస్ట్ టైం వేసాను. ఫస్ట్ అయితే నాకు రాలేదు వేయడం, కాసేపు అయితే సర్లే ఒకటి పోయింది, ఫస్ట్ టైం కదా వేసాను పోయింది అనమాట ఒకటి. సరే తర్వాత వచ్చినాయని మా అత్తయ్య చెప్పింది ఎలా వేయాలి ఏంటని తర్వాత చెప్పింది.
అసలు మామూలుగా అయితే మూగిట్లోనే చేస్తారు కదా, అదే అని అనుకున్నాను నేను. అబ్బకల మీద వేసేది అయితే ఇప్పుడే చూశాను నేను, ఎందుకంటే అంతగానో pindi Vantalu ఎప్పుడు చేయలేదు కదా అందుకని. తర్వాత చూసారు కదా, ఫస్ట్ సారి అయితే రాలేదు, మొత్తం పోయింది నాకు. తర్వాత ఇలా వేయాలని చెప్పింది.
అరిసెలు జంతికలు వండేసాము. పొద్దున్న నుంచి ఎన్ని గంటలకు, 12 గంటలకు మొదలెట్టాము. అప్పటి నుంచి ఇప్పుడైతే టైం అయితే 6 అయింది ఈ చేసేసరికి. ఫైనల్గా అయితే మా Christmas పండగకి స్పెషల్ అనమాట. ఇవి పప్పులు అయితే వండుకున్నాం. బాగున్నాయండి, టేస్ట్ చాలా బాగున్నాయి, చాలా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి అయితే మా అమ్మమ్మ, మా అత్తయ్య, నేను కలిపి చేసాము. ఇవి అయితే నాకు రావాలండి, మొత్తం పాకం అవన్నీ మా అమ్మమ్మ పట్టింది. వీడియోలో అయితే నేను మీకు పెడతాను వీడియో ఎలా చేసామన్నది కూడా. ఇవి అయితే మా అమ్మమ్మ, మా అత్తయ్య మొత్తం ముగ్గురం కలిపి చేసామన్నమాట. నేను చేసింది ఏం లేదులేండి, వీడియోలో ఉంటుంది చూద్దరు కానీ వాళ్ళతో చేయించాను అనమాట. ఇవి అయితే Christmas స్పెషల్ అనమాట. ఇంకా పండగ దగ్గరికి వచ్చేస్తుంది కదండి, ఇంకా అందుకని ఈరోజు వండుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి క్రిస్మస్కి టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా చేయండి. ఆల్రెడీ క్రిస్మస్కి చాలామంది వండుకుంటారు, ఇంకా సంక్రాంతి కూడా వస్తుంది కదా, సంక్రాంతి కొన్ని కొన్ని వండుకుంటారు. మన క్రిస్మస్కి మేమైతే ఇవి చేసుకున్నాం జంతికలు అరిసెలు. వీటికైతే చాలా టైం పట్టింది మాకు, 12 గంటల కానీ మొదలెడితే ఇప్పుడైతే 6 అయింది చేసేసరికి. ఇవి కదా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. వీడియో అయితే పెడతాను, ఫుల్ వీడియో పెడతాను ఎలా చేసామన్నదే. ఇదనమాట మా Christmas పండగ స్పెషల్. ఇంకా వండుకుని కూడా చూపిస్తాం, పండగ వీడియో కూడా పెడతాను. ఓకేనండి. ఇవి ఒకటే అనుకుంటున్నారు, ఇవి ఒకటే కాదు ఇంకా ఉన్నాయి. వాళ్ళు మీకు చూపించడం కోసం ప్లేట్లో పెట్టిందంతే. ఇప్పుడు అవన్నీ సర్దుకోవాలి, మేము క్యాన్లో సర్దుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ సర్దాలన్నమాట. ఇవన్నీ గిన్నె వచ్చినాయి అనమాట, గిన్నెలో వేసుకుని వచ్చాము. ఇంకా ఇప్పుడైతే క్యాన్లో సర్దాలి. ఇదనమాట మేము Christmas పండగకి చేసుకున్న స్పెషల్ ఐటమ్స్ అయితే ఇవే. ఇంకా ఇంకా ఉన్నాయండి వెరైటీలు వండుకోవాలి వంటలు, అవి కూడా పెడతాను వండుకుంటే. ఇవి అనమాట మా పండగ స్పెషల్. ఓకేనండి, నచ్చితే మీరు కూడా చేసుకోండి. నేను పూర్తి వీడియో పెడతాను యూట్యూబ్లో, చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. ఓకేనండి, బాయ్ అండి. అందరికీ Christmas శుభాకాంక్షలు నా వీడియోస్ చూసిన అందరికీ. ఓకేనండి, బాయ్ అండి మరి.